భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇరాన్ పై ఇజ్రాయెల్ చేస్తున్న మారణహోమ యుద్ధాన్ని ఇజ్రాయిల్ తక్షణమే అపాలంటూ వామపక్షాల నిరసన. ఇరాన్, పాలస్తీనా లపై ఇజ్రాయిల్ చేస్తున్న మారణహోమ యుద్ధాన్ని ఇజ్రాయిల్ తక్షణమే అపాలంటూ సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, యుద్ధోన్మాదం నశించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుత ఇజ్రాయిల్ యుద్ధం పేరుతో చేస్తున్న మారణ హోమాన్నీ తక్షణమే ఆపాలని అన్నారు. అమెరికా అధ్యక్షుడుగా ట్రంప్ ఎన్నిక అయిన తరువాత సామ్రాజ్య వాదం మరింతగా పెరిగిపోతోందని అన్నారు. మోదీ భారత దేశానికి బాస్ గా ఉండి ట్రంప్ దగ్గర ఎస్ బాస్ అంటున్నాడని అన్నారు. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తనే ఆపినట్లు గొప్పలు చెప్పుకుంటూ అనేక దేశాల మధ్య యుద్ధ వాతావరణం ను పెంచి ఆయుధాలు అమ్ముకుంటు పబ్బం గడుపుతున్నారని అన్నారు. మావోయిస్టుల మీద కాల్పులు కూడా అమెరికా ఆటలో భాగమని అన్నారు.
అధ్యక్షుడైనాక అమెరికా సామ్రాజ్యవాదం పరాకాష్ఠకు చేరింది. ఆ పరాకాష్ఠ ఎంత మేరకంటే, మీరు లొంగిపోతే మంచిది, లేకపోతే నువ్వు ఏ మూల దాక్కున్నావో మాకు తెలుసు అని ఇరాన్ అధ్యక్షుడిని బెదిరించే కాడికి అమెరికా డైరెక్ట్గా రావటం జరిగింది. మన భారతదేశానికి సంబంధించి కూడా ట్రంప్ మోడీ నా స్నేహితుడు అంటాడు, మోడీ ఏమో ట్రంప్ నా స్నేహితుడు అంటాడు, ఆయనేమో ట్రంప్తో ఆడు మన ట్రంప్ మోడీతో ఆడుకుంటున్నాడు. మోడీ మనకు బాసు, కానీ అక్కడేమో ఎస్ బాస్ ట్రంప్ ముందు. ట్రంప్ ఓపెన్గా చెప్తున్నాడు, ఆ యుద్ధాన్ని నేను ఆపాను అంటే నేను ఆదేశించాను, వాళ్ళు అంగీకరించారు, లేకపోతే మీతో వ్యాపార సంబంధాలు ఉండవు. ఇప్పుడు ఇరాన్ మీద కూడా అదే పద్ధతుల్లో, పాలస్తీనా మీద కూడా అదే పద్ధతుల్లో, అంటే ఆయుధ ఆయుధాల ద్వారా ఈ దేశ సంపద పెంచుకోవడం తప్పితే మరొక ఆలోచన అమెరికాకు లేదు. అందులో ఇంకా ఎంత అన్యాయం అంటే ఈ మధ్య మనం చూసాం, వీసాల పేరుతో భారతదేశం పిల్లల్ని వాళ్ళని కాళ్ళు చేతులు కట్టేసి ఈ దేశాన్ని పంపించారు. ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ మాట్లాడలేదు. ఇటువంటి దశలో మన భారతదేశంలో అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో కూడా మనం కమ్యూనిస్టులుగా మన గొంతు వినిపించకపోతే వాళ్ళు అనుకుంటారు వీళ్ళు గొంతు వినిపిస్తే ఎంత, వీళ్ళు ఎంతమంది అని. కానీ కొన్ని కోట్ల మంది కమ్యూనిస్ట్ అభిమానులు ఉన్నారు, కొన్ని కోట్లాది మంది. ఆ కొన్ని కోట్లాది మందికి మనం ఇచ్చే సందేశం ప్రజల్లోకి వెళుతుంది. ఏనాడో ఒకనాడు ఇక్కడ మోడీ పాపం పండుతుంది, అక్కడ ట్రంప్ పాపం పండుతుంది. ఎప్పటికైనా న్యాయం గెలవాల్సిందే.
ఏనాటికైనా న్యాయం గెలవాల్సిందే. ఇవాళ అకాలంగా ఇరాన్ మీద, ఇరాన్ని వాళ్లే పెంచారు ఒక దశలో, సద్దాం హుస్సేన్ని పెంచారు, సద్దాం హుస్సేన్ మళ్ళీ వాళ్లే చంపేశారు, బిన్ లాడెన్ వాళ్లే పెంచారు, బిన్ లాడెన్ వాళ్లే చంపేశారు. ఇట్లా దేశాలు స్వాతంత్రంతో, అనేక దేశాలు ఆ దేశ సమగ్రతలతో అమెరికా సామ్రాజ్యవాదం ఆడుకుంటున్న పరిస్థితి మనం చూస్తాం. ఇవాళ నిన్న జరిగినటువంటి మన కేశవరావు మావోయిస్టుల పైన ఆ దాడుల వెనక కూడా సామ్రాజ్యవాద లక్షణం ఉంది. సామ్రాజ్యవాద అవశేషాలు అవశేషాలా లేకపోతే సామ్రాజ్యవాద స్వభావమా, సామ్రాజ్యవాద ఐడియాలజీనా, ఏదో ఉంది అక్కడ. మనం ఏమనుకుంటామంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనుకుంటున్నాం, ఇక్కడదే కాదు అది. అది వీళ్ళని చంపేస్తే ముందు మావోయిస్టులు, తర్వాత కమ్యూనిస్టులు వీళ్ళని చంపేస్తే ఇక ప్రశ్నించేవాడు ఉండకపోతే యథేచ్ఛగా వ్యాపారాలన్నీ సామ్రాజ్యవాదానికి ఇచ్చేయచ్చు, అడవులన్నీ సామ్రాజ్యవాదానికి ఇచ్చేయచ్చు. మన దేశ కార్పొరేట్ సంస్థలకే కాదు, అమెరికా సంస్థలు కూడా ఓపెన్ తలుపులు వాళ్ళ ఓపెన్ చేసి ఉంచారు, బార్లా తెరిచి ఉంచారు. ఈ విధంగా ఎంతో ప్రమాదం ఇవాళ ప్రపంచాన్ని చుట్టుముట్టి ఉంది. ఈరోజు మనం మన వాళ్ళే ముందు పాలస్తీనా పేరుతో ఇచ్చారు. ఇప్పుడు ఇజ్రాయెల్ పైన కూడా దాడులు మొదలెట్ట, ఇరాన్ పైన దాడులు మొదలెట్టినాక దీని స్వరూపం మారిపోతుంది. ఇది మూడో ప్రపంచ యుద్ధం వైపు కూడా వెళ్ళే ప్రమాదం కూడా కనపడుతుంది. కమ్యూనిస్టులుగా మనం చెప్పే ప్రతి మాట కొన్ని కోట్ల మంది చేర చేరుతుంది. మనమేమి మనం ఎంత అని అనుకోవాల్సిన అవసరం లేదు. మనం చెప్పే ప్రతి మాట, మనం ఇచ్చే ప్రతి నినాదం, మనం ఇచ్చే ప్రతి ప్రకటన, మనం చేసే ప్రతి ధర్నా కూడా ప్రపంచ మన భారతదేశ